అన్న, సెంట్రల్ ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
మాకు ఒకటే కావాలి, కాంగ్రెసే రావాలి ఆడ.
congress రావాలన్న.
అవును,
ఈ 10 ఏళ్ళ modi పరిపాలన మీకు ఏమంత మంచిగా అనిపించదా?
మాకంత అంత పెద్దగా అంత మంచిగాని కాదు, కానీ వాళ్ళు మత వ్యతిరేకత మనుషులు తప్ప స్వార్థం కోసం పనిచేయడం కానీ వాళ్ళు వీళ్ళు అనకూడదు. లీడర్ అన్నప్పుడు అందరినీ కలుపుకొని తీసుకుని పోయే వాళ్ళే లీడరు, అంతే.
ఓకే.
మేమైతే congress రావాలనుకుంటున్నాం.
ఈ తెలంగాణలో congress పరిపాలన బాగానే ఉందా? ఇంతకుముందు kcrది బాగుందా?
ఇప్పుడు 9.5 సంవత్సరాలు చేసిండండి kcr. వీళ్ళు వచ్చి 3 నెలలు అయింది, అప్పుడు ఎట్లా తెలుస్తుందండి?
అంటే అట్లా కాదన్న, 100 రోజుల్లో 6 పథకాలు 6 గ్యారంటీలు చేస్తా అన్నారు కదన్న. అది ఫ్రీ బస్ కానీ, 200 యూనిట్లు, అదే 200 యూనిట్లు కరెంట్ కానీ, గ్యాస్ సిలిండర్ కానీ
నడుస్తున్నాయి కదా, ఆల్రెడీ నడుస్తున్నాయి కదా. అవును, అవి ఆల్రెడీ అయిపోయినాయి, అవి అమలు అవుతూనే ఉన్నాయి కదా.
అవుతున్నాయి. కానీ దానివల్ల ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు కదా ఇప్పుడు.
ఇబ్బంది పడుతున్నారు అండి. ఇప్పుడు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు అంటారు, నచ్చని వాళ్ళు మంచిగా ఉన్నాయి అంటున్నారు, అవునా కదా?
అదే.
అట్లా ఇప్పుడు నేను అనేది ఏమంటే, లీడర్ అన్న వాళ్ళు అందరినీ కలుపుకొని తీసుకుని పోవాలి. వీళ్ళు వాళ్ళు వీళ్ళు అనకుండా అందరినీ కలుపుకొని పోయే వాళ్ళే లీడర్ అంటారు, అవునా కదా?
అదే అదే
అది నేను అనేది. మేమైతే అనుకోవటము నేను congress రావాలని అనుకోవటం సెంట్రల్లో.
అదే rahul gandhi గారు వస్తే బాగుంటుంది అంటారు.
అంటే వాళ్ళు ఆల్రెడీ ఎవరన్నా రాని, కానీ పార్టీ మారాలి. ఒక 5 సంవత్సరాలు అయినాక మళ్ళీ ఇంకోళ్ళు చేసినా పర్వాలేదు, కానీ పార్టీ మారుతుంటే కొంచెం ప్రజల్లో కూడా మార్పు వస్తుంది అన్నట్లు.
ఇప్పుడు rahul gandhi గారు వస్తే కొంచెం బాగుంటుంది అంటారు. I mean congress వస్తే బాగుంటుంది అంటారు.
నేను rahul gandhi అన్నా ఎవరన్నా కానీ ఎవరన్నా రాని, కానీ పార్టీ 5 సంవత్సరాలు అట్లా ఇట్లా ఉంటే బాగుంటుంది.
ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, పైన ఏ సెంట్రల్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? bjpయా congress?
congress.
congress? 10 ఏళ్ళ kcr పరిపాలన బాగుందా, లేకపోతే ఇప్పుడు revanth reddy గారి పరిపాలన బాగుందా?
kcr. kcr బాగుంది.
kcr బాగుందా? modi గారు ఎందుకండి, modi గారు ఎందుకు వద్దంటున్నారు అంటున్నారు?
మా kcr.
సెంట్రల్లో rahul gandhi వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, modi గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
modiయే.
modiయేనా? సరే, ఏ ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మన సెంటర్లో congress వస్తే మంచిగా ఉండి సార్.
ఏ modi గారు 10 ఏళ్ళ పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది? అంతగా
అంతా ఏం చేశారు వాళ్ళు modi వాళ్ళు చెప్పండి,
ఏం చేయలేదంటారా?
ఏం చేశారు చెప్పండి? గరీబ్ వాళ్ళకి ఏమైనా సాయం చేశారా?
ఇప్పుడు ఇక్కడ revanth reddy గారి పరిపాలన ఎట్లుంది? ఆరు పథకాలు అందరికి అందుతున్నాయి అంటారా?
బాగున్నది, మంచిగా మంచిగా ఉన్నారు.
సెంట్రల్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారన్న?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కొంచెం congress బాగానే ఉంది కాబట్టి congress వస్తేనే బాగుంటుంది.
అంటే ఇక్కడ తెలంగాణలో kcrది బాగుందా, లేకపోతే మీకు revanth reddy గారిది బాగుందా?
kcr అంటే అప్పుడు వచ్చిండు కానీ ఇంక అది చేస్తా ఇది చేస్తా అని ఏం చెయ్యలేడు. ఈయన వచ్చినాక కొంచెం పర్లేదు బాగానే చేస్తుండు.
100 రోజుల్లో 6 పథకాలు చేస్తా అన్నారు, 6 గ్యారంటీలు చేసిండ్రా అన్న?
ఆరు ఇంకా కాలే కదా,
గ్యారంటీ కాలేదా? ఇప్పుడు ఫ్రీ బస్ వల్ల కొంతమంది ఇబ్బంది ఫేస్ చేస్తున్నాం అది ఇది అంటున్నారు, అదంతా
ఆరు కాలేదు. మొగోళ్ళకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది.
ఆటో వాళ్ళు కూడా
లేడీస్ అయితే హ్యాపీగా ఉంటుర్రు, కరెక్టే. అలా ఇంకోటి ఏంటంటే ముసలోళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. వయసు వాళ్ళు అంటేనేమో వాళ్ళు మంచిగా నెట్టుకొని వెళ్ళిపోతారు, మంచిగా కూర్చుంటారు. వీళ్ళు మాత్రం ఇబ్బంది అయిపోతుంది. అది
ఈ ఆటో వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది అది ఫేస్ చేస్తున్నారు అంటారు. దాని మీద
ఉంది వాళ్ళకి, ఆటో వాళ్ళకు కొంతమందికి ఇబ్బంది ఉంది, కొంతమందికి మంచిగానే ఉంది.
ఈ 10 ఏళ్ళు modi ప్రభుత్వం ఎలా ఉందన్న?
10 ఏళ్ళ అది తెలియదు నాకు.
అంతేనా? సెంట్రల్లో ఎవరు rahul gandhi గారు వస్తే మంచి జరుగుతుందని మీరు అనుకుంటున్నారా? అంతేనా?
rahul gandhi వస్తే బాగుంటుంది సార్.
అమ్మ, ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, సెంట్రల్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
congress వస్తే బాగుంటుంది.
congress వస్తే. ఈ 10 ఏళ్ళు modi గారి పరిపాలన ఏమంతగా మంచిగా అనిపించలేదా?
మాకు కుల భేదం మతము అవి అన్నీ వ్యతిరేకంగా ముస్లిమ్స్ క్రిస్టియన్స్ వాళ్ళు ఇలా అని అంటారు కదా, మాకు అదే నచ్చదు మాకు.
ఓకే.
అంటే అన్ని పార్టీలు అన్ని కులాలు అన్నీ ఒకటే అని ఆయన అనుకోవాలి కదా నరేంద్ర modi. ఆ పార్టీలు లేకుంటే మా congress వస్తే చాలు.
ఇక్కడ తెలంగాణలో kcr పరిపాలన బాగుందా, congress బాగుందా?
kcr పరిపాలన ఉన్నప్పుడు పింఛన్ ఇచ్చిండు, కరెంటు కూడా మంచిగానే ఉంది అప్పుడు. అని ఉద్యోగాలు లక్షల ఉద్యోగాలు ఇస్తాడు, ఒక్క పిల్లకు ఉద్యోగాలు లేదు, గవర్నమెంట్ జాబులు. ఇంకేంది పింఛన్లు, రేషన్ కార్డు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేవు పిల్లలకు, ఉద్యోగాలు లేవు. పింఛన్లు తక్కువ తక్కువనే ఇచ్చిండు. ఏంది లక్షల భూములు ఉన్న వాళ్ళకు కూడా 100 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా అదే ఏమది రైతు బంధు ఇచ్చిండు. లేని కూడా అంత ఇచ్చిండు, ఉన్నోని కూడా అంత ఇచ్చిండు. ఇప్పుడు ఏమిటంటే revanth reddy ఉన్న వాళ్ళకి తీసేసి లేని వాళ్ళకి ఇస్తున్నాడు. అది ఇప్పుడు
అదే ఉచిత బస్సు వాళ్ళు కొంతమంది అటు ఇటు ఇబ్బంది పడుతున్నారు.
పొట్టు అంటే పని లేని వాళ్ళు రోజు తిరుగుతూ ఉంటారు, పని ఉన్న వాళ్ళు కష్టం చేసుకునే వాళ్ళు హాయిగా ఉంటారు. రోడ్ల పొడి తిరిగే వాళ్ళు ఏమున్నది, రోజు పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. ఏమి ఇబ్బంది ఉంటుంది? కొన్ని రోజులు ఇబ్బంది ఉంటుంది. అది ఇప్పుడు రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాలు మా అబ్బాయి పెళ్ళి 12 సంవత్సరాలు కరెంట్ లేదు, అది రేషన్ కార్డు లేదు మాకు మా పిల్లగానికి.
ఇప్పుడు వచ్చిందంటారా?
నా కొడుకు 20 చదివిండు, వానికి ఉద్యోగం లేదు తెలుసా.
ఇప్పుడు revanth reddy సర్కార్లో వస్తుందంటారా?
వస్తా ఆ పార్టీ చేసిందో ఈ పార్టీ చేసిందో అనవసరం మాకు, ఉద్యోగం వస్తే చాలు మాకు అంతే.
అంతేనా?
మా పిల్లలకు మా కష్టాలు లేకుండా మేము చదివించిన ఫలితం మాకు కావాలి.
ఓకే అన్న.
ఏంది రోడ్ల పడి తిరుగుతున్నారు చదువులు లేక, చదువుకొని ఎందుకు అంత ఇంత పెద్ద చదువు చదివి మాకు ఉద్యోగం లేకపోతే ఎందుకు ఈ అడ్డమైన కష్టం మేము ఎందుకు చేసుకుంటాం?
అదే.
ఇప్పుడు కష్టం చేసుకుంటున్నాము, దీనికి ఏమైనా ఫలితం ఉంటే మేము చేసుకుంటాము. చదువుకున్న దానికి కూడా ఫలితం ఉండాలి కదా, ఉండాలి కదా, వద్దా?
అంతే అంతే.
ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నాయో నీకు వస్తుంది. నీకు 20 చదివండి ఇప్పుడు ఎక్కడో పోయి బతకాలని ఏమన్నా రూల్ మనకు?
అంతే.
అది మాకు ఏంటంటే congress వస్తే చాలు.